హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. శ్రీ వారాహి నవరాత్రుల్లో ఆరో రోజు పూజ. ఈరోజు శ్రీ వారాహి నవరాత్రుల్లో అమ్మవారిని ఆరో రోజుగా అలంకరణ, మల్లె పువ్వులతో అమ్మవారికి అలంకరణ. నిన్నేమో ఆ తల్లికి పూజ చేశాను ఐదో రోజు. ఈరోజు ఆరో రోజు అమ్మవారికి మల్లె పువ్వులతో పూజ. అమ్మవారిని చక్కగా పూజ చేశాను. నిన్న ముత్యాలతో చేశానండి. ఈరోజు సుగంధభరితమైన మల్లె పువ్వులు గురువారం అమ్మవారికి మల్లె పువ్వులు సమర్పించి ఎరుపు రంగు పండ్లు, ఆల్బకరా పండ్లని నైవేద్యంగా పెట్టాను అమ్మవారి ముందు. ఎర్రని పండ్లు అమ్మవారికి ఇష్టం. పసుపు కుంకుమ సమర్పించాను. పాలు పండ్లు నైవేద్యంగా పెట్టాను. అమ్మవారిని చక్కగా అలంకరణ అనేది చేశాను. పద్మ పద్మమైన లక్ష్మీదేవిని అలంకరణ చేసి పెట్టాను. ఈ విధంగా సింపుల్గా శ్రీ వారాహి నవరాత్రుల్లో ఆరో రోజు అలంకరణ అనేది చేసి పూజ గదిని అంతటిని కూడా చక్కగా అలంకరణ చేసి సింపుల్గా పూజ అనేది చేసుకున్నాను అనమాట. ఈ నవరాత్రులు ఎంతో విశేషమైనవండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారం, ఒక్కొక్క నైవేద్యం అమ్మవారికి మనం పెట్టుకుంటే కూడా చాలా చాలా మంచిదనమాట. అమ్మవారిని బియ్యం పోసి బియ్యం మీద శ్రీ వారాహి అమ్మవారిని పెట్టుకొని అమ్మవారికి ముత్యాల దండ వేసి సుగంధభరితమైన మల్లె పువ్వులతో అమ్మవారికి అలంకరణ చేశాను. ఎర్రని పండ్లు పెట్టి పసుపు కుంకుమ సమర్పించి ఈ విధంగా నేనైతే సింపుల్గా పూజ చేసుకున్నానండి. ప్రతి ఒక్కరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని భక్తి శ్రద్ధలతో అమ్మని వేడుకున్నాను. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ వరాహిదేవియే నమో నమః అని అమ్మవారికి మంత్రం చెప్పుకొని భక్తి శ్రద్ధలతో అమ్మవారి మీద మనసు పెట్టి ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట తల్లి అనుగ్రహం ఉంటుంది. ఈ నవరాత్రులు కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా నీ పూజ చేసుకునే భాగ్యాన్ని కలిగించమని ఆ అమ్మని వేడుకోవాలి. పదహారో తారీఖు దాకా నవరాత్రులండి. శ్రీ వారాహిదేవి నవరాత్రులు ఎంతో విశేషమైనవి అనమాట. అమ్మకి ధూపం చూపించి అమ్మని మనస్ఫూర్తిగా వేడుకుంటే ఎలాంటి కష్టాలైనా కూడా ఇట్టే తొలగిపోతాయన్నమాట. ఈ ఆరో రోజు శ్రీ వారాహి అమ్మవారి నవరాత్రుల్లో గురువారం వచ్చింది. లక్ష్మీదేవిని కూడా పెట్టుకొని అమ్మకి ఎరుపు రంగు పువ్వు సమర్పించి గంధము కుంకుమతో బొట్లు పెట్టి అమ్మని పద్మమైన ఆసనం చేసి సింపుల్గా ఈ విధంగా పూజ చేసుకున్నానన్నమాట. లక్ష్మీదేవికి చిట్టి గాజులు మాల కూడా వేసి అలంకరణ చేసి ఈరోజు మా ఇంట్లో ఆరో రోజు శ్రీ వారాహిదేవి అమ్మవారి పూజ చేసుకున్నాను. అమ్మవారి మంత్రం చదువుకోండి. ఎందుకంటే అమ్మవారి మంత్రం ఎలాంటి కోరికలనైనా తీరుస్తుందండి శ్రీ వారాహి అమ్మవారు. ఆ మంత్రం చాలా పవర్ఫుల్, శక్తివంతమైన మంత్రం అన్నమాట.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవియే నమో నమః. సొంత ఇంటి కళ గృహప్రవేశం చేయాలని ఎవరికైనా ఉంటుంది. శ్రీ వారాహి అమ్మవారిని సాక్షాత్తు లలితాదేవి స్వరూపం. అలాంటి అమ్మవారిని ఈ నవరాత్రులు ఎవరైతే ఒక్క రోజైనా సరే, రోజు చేయలేని వాళ్ళు ఒక్క రోజైనా దీపారాధన చేసుకుని అమ్మవారి మంత్రం చదువుకొని నూట ఎనిమిది సార్లు నైవేద్యం పెట్టి ధూపం వేస్తే అమ్మ తప్పకుండా మీ మీరు అనుకున్న కార్యాలు సిద్ధిస్తుంది. ఉద్యోగం ఎప్పటి నుంచో కోర్టు లావాదేవీలు, అంతేకాదండి భూ వివాదాలు, భూత పీచ పిచాచాల నుంచి కూడా అమ్మ రక్షిస్తుంది. భూత పిచాచాలకి అధిపతి శ్రీ వారాహి అమ్మవారు. అలాంటి అమ్మవారిని కోరుకుంటే మీకు ఎలాంటి పిచాచుల నుంచి కూడా భయం అనేది ఉండదన్నమాట. అంతేకాదండి, ఉద్యోగము, సంతానము, పెళ్లి కాని పిల్లలు ఈ అమ్మవారి పూజ చేస్తే ఆడపిల్లలు తొందరగా పెండ్లవుతుంది. అలాంటి శక్తి స్వరూపిణి శ్రీ వారాహిదేవి అమ్మవారు. ఆ అమ్మవారిని ఈ విధంగా ప్రతిరోజు కూడా ఈ నవరాత్రుల్లో చిన్న పువ్వు పెట్టి అమ్మవారి దగ్గర పాలు పండు నైవేద్యంగా పెట్టి పసుపు కుంకుమ సమర్పించి ధూపం వేసి అమ్మ రాని ఇంటిలోకి ఆహ్వానిస్తే అమ్మ తప్పకుండా అనుగ్రహిస్తుందండి. చాలామందికి ఎప్పటి నుంచో కొన్ని పనులు జరగవు. కోర్టు లావాదేవీలైనా భూ వివాదాలైనా కొంతమందికి పెళ్లి కాక అలా ఉండిపోతుంటారు పిల్లలు. అంతేకాదండి, ఉద్యోగం, సంతానం ఏదైనా సరే ఈ నవరాత్రుల్లో అమ్మవారికి నూట ఎనిమిది సార్లు మంత్రం చదువుకొని ఆ అమ్మ దగ్గర మీలో ఉన్న కోరిక చెప్పుకోవాలి. లేకపోతే ఒక స్లిప్ మీద రాసి అమ్మ పాదాల చెంత ఉంచినట్టయితే అమ్మే చూసుకుంటుంది. ఈ నవరాత్రులు అయిపోయేలోపు మీ కోరిక అనేది నెరవేరుతుంది. ఓం శ్రీ వారాహి దేవియే నమో నమః. ఓం శ్రీ వారాహి దేవియే నమో నమః. ఓం శ్రీ వారాహి దేవియే నమో నమః. అంతేనండి, ఈరోజు నా పూజ సుగంధభరితమైన మల్లెలతో అలంకరణ చేశాను వారాహిదేవి అమ్మవారికి. చూసారండి, మల్లె పువ్వుల మధ్య అమ్మవారు ఎంత అందంగా ఉన్నారు. పక్కన లక్ష్మీదేవి కూడా ఉన్నారు. గురువారం కదండి, లక్ష్మీదేవిని కూడా చక్కగా పద్మం మీద ఆసీనం చేసి పూజ అనేది ఈ విధంగా సింపుల్గా చేసుకున్నాను అనమాట. మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని శ్రీ వారాహిదేవి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలండి. రేపు ఏడో రోజు అమ్మవారిని నవరాత్రుల్లో అలంకరణ అన్నీ కూడా ఉంటాయి. మీతో వీడియో షేర్ చేస్తాను, తప్పకుండా చూడండి. పూజ గది అంతా కూడా చూపిస్తాను చూడండి. లలితాదేవి, అన్నపూర్ణాదేవి, లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి, శ్రీ వారాహిదేవి అమ్మవారు, సీతారాములు, ఆంజనేయ స్వామి, సాయిబాబా, మా సత్యనారాయణ స్వామి, విఘ్నేశ్వరుడు, శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారు. జై జగన్నాథ, జై జగన్నాథ, జై జగన్నాథ. ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, హరహర మహదేవ, శంభో శంకర. మా పూజ గదిలో వీళ్ళందరూ ఉంటారు. ధన్యవాదాలండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను.